సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. కనకాక్షరాయ కనకాంబరధారిణే ధనకారుణ్యపూర్ణాయ శ్రీ నృసింహాయ మంగళం.
శతం జీవ శరదోవర్ధమాన ఇత్యభినగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్భవతేనావర్ధయంతి శతమేన దేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతాగ్నేహవిశోదిశానో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వామధిచారగవ్యం విదేవ పుత్రమభిరక్షతాదిమం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిరగ్నిహోత్రం జుహ్వతి యౌజైన దేవం వేద. ఓం తావిష్ణు విష్ణు పాహి పాహి విష్ణు విష్ణు పాహి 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 విష్ణు విష్ణు పాహి పాహి విష్ణు ఇది విష్ణు పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం పాహి యజ్ఞ యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞపదే యజ్ఞపదిం పాహి పాహి యజ్ఞపదిం పాహి పాహి యజ్ఞపదిం పాహి పాహి యజ్ఞపదిం పాహి యజ్ఞపదిం పాహి పాహి యజ్ఞపదిం యజ్ఞపదిం పాహి మాం మాం పాహి యజ్ఞపదిం యజ్ఞపదిం పాహి మాం యజ్ఞపతిమితి యజ్ఞపతిం పాహి మాం మాం పాహి పాహి మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం పాహి పాహి మాం యజ్ఞనియం మాం ప్రజాపతేస్తపసా తపసా ప్రజాపతే ప్రజాపతేస్తపసా వృధానో వృధానస్తపసా ప్రజాపతే.
లక్ష్మీ నృసింహస్వామినః సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
స్వాహా కృతేన హవిషా హవిషా స్వాహా కృతేన స్వాహా కృతేన హవిషా పురోగా పురోగా హవిషా స్వాహి పురోగా యాహి యాహి పురోగా పురోగా యాహి సాధ్యా సాధ్యా యాహి పురోగా పురోగా యాహి సాధ్యా పురోగా పురః.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని కాకినాడ ఆనంద్ గారు వారు ప్రారంభ అధ్యక్షతన ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
వర్షం వస్తే కనుక జనరేటర్ షాక్ కొట్టడం కానీ షార్ట్ సర్క్యూట్ కాకుండా చూడండి. అలాగే సాటర్డేస్, ప్రతి సాటర్డేస్ మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ప్రతిరోజు ప్రతి సాటర్డే వచ్చి అన్నదానం దగ్గర గోకులం దగ్గర ఒక ఉన్నామండి, పొరుగు ఉన్నామండి. ఏదైతే మీరు ఇచ్చారో వాళ్ళందరూ మమ్మల్ని కాదు మిమ్మల్ని మెచ్చుకున్నారు, మీ వల్ల మాకు ఆ పేరు వచ్చింది. అలాగే మెట్ల మీద కొన్ని చోట్ల నడవలేని భక్తులకి పాపం స్ట్రక్చర్ మీదో లేదంటే వాళ్ళు కొంచెం కూర్చోమనో చెప్పి చేసిన సంఘాలు ఉన్నాయి.
వివిధ కార్యక్రమాలు, ముఖ్యంగా చందనోత్సవం, గిరి ప్రదక్షిణ, కళ్యాణం, యాగం, మిగతా అన్ని కార్యక్రమాల్లో కూడా మీరందరూ భాగస్వాములై వచ్చిన భక్తులందరూ కూడా భౌతికంగా సేవలు అందించినందుకు మనందరం కూడా ఒకసారి ఇక్కడ కలుసుకోవడం, ఒక ఆత్మీయ కలయిక ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Morning department officers, all departments ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాత్రికేయులు వాళ్ళతో అయింది. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి మీ అందరితో కూడా మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఇటు కూర్చొని ఉన్నారు. సో ఈయనైతే నేను మాట్లాడలేను కానీ బట్ మీ అందరితో సేవ చేయించుకున్నందుకు కనీస మర్యాద చెప్పాలి అని చెప్పాను నేను. ముఖ్యంగా స్వామివారి చందనోత్సవం తర్వాత మీరు కానీ పబ్లిక్ ఫీడ్బ్యాక్ ఎవరన్నా చూస్తుంటే, చూసారో లేదో నాకు తెలియదు, చాలా పబ్లిక్ నుంచి లేడీస్, తర్వాత బెంగళూరు నుంచి వచ్చామని, ఇక్కడ ఆర్మీ నుంచి వచ్చారని. స్వామివారి చందనోత్సవం తర్వాత మీరు కానీ పబ్లిక్ ఫీడ్బ్యాక్ ఎవరన్నా చూస్తుంటే, చూసారో లేదో నాకు తెలియదు, చాలా పబ్లిక్ నుంచి లేడీస్, తర్వాత బెంగళూరు నుంచి వచ్చామని, ఇక్కడ ఆర్మీ నుంచి వచ్చారని. వారు చెప్పిన ఒక విషయం మనసుకు హత్తుకునే విషయం ఏంటంటే, స్వామివారి దర్శనం జన్మలో మేము ఇంత గొప్పగా చేసుకోలేదండి, స్వామివారి దర్శనం అద్భుతంగా అయిందని చెప్తారు.
ఇక్కడ నా అబ్జర్వేషన్ నేను మీకు మనవి చేయాలి. కళ్యాణం పోర్ట్ సైడ్ దగ్గర పోర్ట్ ఇది ఉంది. అదేవిధంగా కొన్ని ప్రైవేట్ కళ్యాణ మండపాలు అట్లీస్ట్ మనం వీటన్నిటిని తీసుకొని అక్కడ రెస్టింగ్ పాయింట్స్ కానీ ఏర్పాటు చేసి అక్కడ ఎలాగో టెంపరీ టాయిలెట్స్ పెడుతున్నాం, టాయిలెట్స్ కూడా అక్కడ పెట్టి అక్కడ మనం కొంత వారికి ఏదైనా ఈ వాటర్ కానీ అదర్ వచ్చి నేను మూడు రౌండ్లు తిరిగి నేను మా వాళ్ళు వెంటనే స్వామివారి దర్శనం. అప్పటికి మూడు పది కల్లా మా స్వాములు రెడీ రెడీ అయిపోయారండి. స్వామివారు దర్శనం చేసుకున్నాం, వెంటనే భక్తులు వదిలేసాం. ఐదు గంటల తర్వాత కానీ దర్శనము దొరకదు అనుకున్న భక్తులకి మూడు ఇరవైకే దర్శనాలు అయిపోయాయి. ఇది స్వామివారు స్వామివారి కార్యక్రమం. మన గిరి ప్రదక్షిణ కానీ మీరు చూస్తే ముందు రోజు కూడా హెవీ రైన్ కార్యక్రమం చేసే పరిస్థితి ఉందా లేదా అన్న మీమాంసలో అధికారులు ఉన్న పక్షంలో మేము నాతో ఉన్న కొద్ది మంది మిత్రులతో చెప్పిన మాట ఏంటంటే, స్వామివారి మీద నమ్మకంతో మనం చేద్దాం, కార్యక్రమం సక్సెస్ అయిపోతుంది, మీ ప్రయత్నంలో లోపం లేకుండా చేయండి అని చెప్పాను నేను. ఇది దాదాపుగా నైట్ కంప్లీట్గా డే కూడా మారింది. తిరిగి ఎక్కడైతే అవసరమో అక్కడ మళ్ళా వర్షానికి అయిపోతే మళ్ళీ జన్మం మైనస్ చేయడం అని రకరకాల కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ స్వామివారి మీద నమ్మకంతో స్టార్ట్ చేశారు కార్యక్రమం. మార్నింగ్ ఐదు గంటలకు నేను తొలిపంజా దగ్గరకు వస్తే సన్నగా చిరుజల్లులాగా ఉంది. అప్పుడప్పుడే భక్తులు మొదలవుతా ఉన్నారు. కొబ్బరికాయ కొట్టి నేను ఒక రౌండ్ వెళ్ళొచ్చాను మళ్ళా మన అప్పు గారి దాకా కూడా, అంటే స్టాల్స్లో మనుషులు ఉన్నారా లేదా, స్టార్ట్ అవుతున్నారు, అప్పుడే స్టార్ట్ అయ్యారు పబ్లిక్. తర్వాత మీకు తెలుసు అనూహ్యంగా పబ్లిక్ ఎలా వచ్చారు. మనం నాలుగు గంటలకి స్వామివారి పుష్ప ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా స్వామివారే వారి కార్యక్రమాన్ని చేయించుకున్నారు. అయితే అంతమంది భక్తులు వచ్చినప్పటికీ కూడా వారందరికీ మీరు రకరకాలుగా అంటే కొద్దిమంది మెడికల్గా కావాలని వచ్చారు, మా లిస్టులో లేరు. అంటే మేము చూస్తాం తెలియకుండా చాలామంది అటాచ్ అయ్యి ఇందులో చేస్తూ ఉన్నారు. సో నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే, ఎవరైతే మన కార్యక్రమంలో చేస్తున్నారో తర్వాత అయినా వస్తే మనం ఒక లిస్ట్లో మనం అవన్నీ పెట్టుకుంటే అందరినీ మనం పిలవడానికి, తదుపరి దీనికి దీంట్లో ఇన్వాల్వ్ చేయడానికి బాగుంటుంది అనేది నా ఉద్దేశం. సో మా దగ్గర ఉన్నంత వరకు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది డేటా అయితే మన చేతిలో ఉందో దాన్ని బేస్ చేసుకొని మేము పిలిచాం. అయితే ఎంతోమంది ఇంకా ఉన్నారనేది నాకున్నటువంటి ఫీలింగ్ నాకు తెలుస్తూ ఉంది. ఇద్దరు ముగ్గురుతో కలిసినప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసినప్పుడు మేము పలానా దగ్గర స్టాల్ పెట్టి మీరందరూ కూడా పాత్రలు కావాలని కోరుకుంటా ఉన్నాను. సో మీ మనము ఎక్కువసేపు ఇది లేకుండా ఆ, నా రిక్వెస్ట్ ఏంటంటే కన్ఫైన్ టు our subject. అంటే మిమ్మల్ని ముందుగా మేము ఏం చేస్తున్నామంటే సేవా సంఘాల నుంచి ఒకరిద్దరు మీ అభిప్రాయాలు ఏదైనా మాట్లాడాలనుకుంటే క్లుప్తంగా మాట్లాడాక ఒక్కొక్క ప్రతి ఒక్కరు కూడా ఒక మాట్లాడే అవకాశం తీసుకున్న తర్వాత మనం సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాం. ముందుగా సేవా సంఘాల నుంచి మీరు వచ్చినప్పుడు మీ పేరు ఊరు అది చెప్తే అది నోట్ చేసుకున్న తర్వాత అది చేస్తాం. రండి.
గారు, ఏపీఈపీడీసీఎల్ వారు, ఏఈ గారు, జీవీఎంసీ వాటర్ వర్క్స్ వారు, జీవీఎంసీ అధికారులు, ఏడిఎఫ్ఓ ప్రసాద్ గారు, D F O fire department, A D F O, electrical line department linemens, electrical department, A P E P, A P S R T C, A P S R T C, J D fisheries department వారు వచ్చారు సార్. శ్రీ రమాసాయి సేవా ట్రస్ట్, కె మా సింహగిరి వర్తక సంఘం కిరణ్ గారు, విశ్వాస్ ఎవరండి? విశ్వాస్ గారు. సంత నిరంకారి మిషన్. సంత నిరంకారి.